Hi friends, welcome to easy cinema. So Gundu boss. So నిన్న ఈరోజు ఈ టోటల్ షెడ్యూల్లో మీకు ఈ మార్నింగే స్పెషల్ వీడియోలో చెప్పాము మేము. సో ఒక చిన్న టెక్నికల్ ఎర్రర్ వల్ల నిన్న చేసిన షూట్ అంతా మళ్ళీ రీషూట్ చేసాం టోటల్గా. కానీ ఏంటంటే మేము ఎక్కడ కూడా డిప్రెస్ అవ్వలేదు. అరే ఏంటి మేము చేసిన షూట్ అంతా మళ్ళీ రీషూట్ చేయాల్సి ఉందని చెప్పి ఎక్కడ కూడా మేము నిరాశపడలేదు. అగైన్ ఇంకా డబల్ ఎనర్జీతో ఇంకా ముందుకెళ్ళాం. సో నేను ఎప్పుడు చెప్తుంటాను, ఏదైనా మన మంచి కోసమే జరుగుతుంది అని చెప్పేసి. నిన్న జరిగిన షూట్ అది క్యాన్సిల్, అది మొత్తం అంతా రీషూట్ చేసే ప్రాసెస్లో ఈరోజు ఇంకా డబల్ ఎనర్జీతో టోటల్ సేమ్ షాట్స్ అన్నీ సో ఈ డబల్ ఇంపాక్ట్తో షూట్ చేసాం. ఎస్పెషల్లీ ఐస్ ఫ్రూట్స్ తింటూ తిరిగే ఆ స్లో మోషన్ షాట్స్ ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. నిన్న ఆ షాట్లు లేవు, ఐస్ ఫ్రూట్ లేదు. ఇది ఫస్ట్ పాయింట్. రెండు బబుల్ గమ్ షాట్స్, ఇలా బబుల్ గమ్ నోట్లోకి వేసే షాట్ నిన్నటి కంటే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి మా శ్వేత ఎప్పటి నుంచో ఎంటర్ కావాలనుకున్నది. నేను చెప్తానమ్మా, టైం చూసి చెప్తాను, ఆ టైంకి ఎంటర్ అవుదామని చెప్పాను. కరెక్ట్ టైంలో ఎంటర్ చేస్తానని చెప్పాను. కరెక్ట్ టైంలో మా శ్వేతని ఎంటర్ చేస్తున్నాం. సో శ్వేత ఈరోజు మోర్ గ్లామర్. నిన్నటి షూట్కి ఈరోజుకి డిఫరెన్స్ ఏంటంటే శ్వేత గ్లామర్ యాడ్ అయ్యింది. సో తను మాతో పాటు మన గుండు బాస్ టీంలోను బండ్లా టీంలోను పూర్తిగా పెద్ద పెద్ద మేజర్ క్యారెక్టర్స్ అన్నీ చేయబోతోంది. సో శ్వేత అడిషనల్ గ్లామర్ అనమాట. ఇవన్నీ బాగా ప్లస్ అయ్యాయి. అందువల్లే చెప్పేది, ఎప్పుడు ఏది జరిగినా ప్లస్ అయినా మైనస్ అయినా మన మంచి కోసమే అనుకోవాలి. సో నేను ఎప్పుడూ పాజిటివ్గా ఉంటాను. నా టీం అంతే అంతే ఎనర్జీతో అంతే పాజిటివ్గా వర్క్ చేస్తూ ఉంటుంది. So that is the thing. Gundu boss song సంబంధించిన మాంటేజెస్ చాలా వరకు షూట్ చేసాం. సో కమింగ్ షెడ్యూల్స్లో గుండు బాస్ ఈ టైటిల్ సాంగ్ సంబంధించి ఇంకా మాంటేజెస్ ఉన్నాయి, అవి కూడా షూట్ చేయబోతున్నాం. సో ఎనీహౌ ఫస్ట్ ఈ స్పెషల్ షెడ్యూల్లో శ్వేత మా ఈ సినిమాకి ఎంటర్ అయ్యింది. ఈ సినిమాకి ఎంటర్ అయిన శ్వేతకి welcome, welcome, welcome. So శ్వేతాని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ సో రెండు ప్రాజెక్టులోను, గుండు బాస్లోను బండ్లలోను మేజర్ క్యారెక్టర్లు చేయబోతోంది. సో ఫస్ట్ శ్వేతతో మాట్లాడించేసి మిగతా వాళ్ళతో డిస్కస్ చేయిస్తాను. ఓకేనా? Over to Shweta.
Hi friends, easy దాంట్లో నాకు అవకాశం ఇచ్చినందుకు thank you. గుండు బాస్ బంగ్లా మూవీలో నాకు అవకాశం ఇచ్చినందుకు సూర్య సార్కి thank you so much. Okay.
Right, తను ఈసీకి కొత్తగా వచ్చింది కదా, మెల్లమెల్లగా మాట్లాడుతుంది. తనకు రావాలి కదా, ఎనర్జీ రావాలి కదా, స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేస్తుంది. శ్వేతానిక ఈసీలో మీరు వేరే లెవెల్లో చూడబోతున్నారు. ఓకేనా? రైట్. మా ఫర్దర్ మా రెగ్యులర్ టీమ్, మా పర్మనెంట్ ఫ్యామిలీ మాట్లాడతారు. ఫస్ట్ రాకీ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్వేత గారు కంగ్రాచులేషన్స్. <clears throat> రెండు బండ్ల అండ్ గుండు బాస్లో మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్కి ఎంటర్ అయ్యారు ఇవాళ. <clears throat> ఇవాళ రీల్స్ కూడా కొన్ని ఇచ్చారు. కంగ్రాచులేషన్స్ అండి. ఈరోజు రెగ్యులర్ నిన్న షూట్ చేసింది కొద్దిగా బ్లర్ అయినాయని చెప్పి టెక్నికల్ ఇష్యూ వల్ల ఏదైతే రీషూట్ చేసామో నిన్నటికన్నా ఇలా చాలా బాగా వచ్చాయి. ఏదైనా నెగిటివ్ జరిగితే మాకు ఆటోమేటిక్గా మళ్ళీ నెక్స్ట్ డే పాజిటివ్ జరుగుతుంది. అదే కంటిన్యూ అయింది స్టార్టింగ్ నుంచి, అదే లెవెల్లో మేము వెళ్తున్నాం, ఫాస్ట్ లెవెల్లో. అందరు ఇలా అయితే మేము గుంపుగా ఒక డ్యాన్స్ చేసాము మన అందరం కలిసి. అవి మేకింగ్ వీడియోస్ కూడా ఈవినింగ్ వచ్చేసి రిలీజ్ చేస్తారు సార్, చూసి ఎంజాయ్. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎవరైనా మిస్ అయిపోయి ఒకవేళ <clears throat> EC ఫ్యామిలీలో ఆర్టిస్ట్గా మెంబర్షిప్ తీసుకొని ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా ఈసీ దాంట్లో తొందరగా వచ్చేయండి. మేజర్ మేజర్ క్యారెక్టర్స్ అని వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి. Thank you so much.
Continue.
Hi friends, good evening అందరికీ. ఈరోజు మేము గుండు బాస్ నిన్న చేసినటువంటి సీన్స్ కొన్ని ప్రాబ్లం టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల దాన్ని మేము వర్క్షాప్గా భావించి మంచి ప్రాక్టీస్గా భావించి సేమ్ అదే సీన్స్ అన్నీ ఈరోజు మళ్ళీ ఒకసారి షూట్ చేయడం జరిగింది. చాలా బాగా వచ్చినాయి. నిన్న ఏవైతే మిస్ అయినాయో ఇలా అదనంగా షార్ట్స్ చేయడం వల్ల చాలా ఇంపాక్ట్ వచ్చింది. ఐస్ క్రీమ్ షార్ట్స్ కానీ, బబుల్ గమ్ షార్ట్స్ కానీ, అదేవిధంగా కొత్త ఆర్టిస్ట్ అయినటువంటి మా శ్వేత ఈ గుండు బాస్లో మంచి రోల్ చేస్తున్నది. అదేవిధంగా బండ్లా కూడా సార్ ఆమెకు మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి శ్వేతకు మా ఈజీ సినిమాలో welcome చెప్తున్నాం. అదేవిధంగా మా పాప స్మరాసిని మంచి క్యారెక్టర్, సూపర్ సూపర్ క్యారెక్టర్ చేస్తుంది. సింగిల్ షాట్లో కంప్లీట్గా మూసేస్తుంది, షార్ట్ క్లోజ్ చేస్తుంది. సో అలాంటి మా పాప చాలా బాగా చేస్తుంది. ఒకటి అనుకుంటాం, ఒకవేళ ఆ క్యారెక్టర్ మిస్ అయితే నెక్స్ట్ వచ్చే వాళ్ళు అంతకు మించిన స్పార్క్తో వస్తున్నారు. అది ఈజీ స్పెషాలిటీ. అది మనం అందరం గమనించి దీన్ని కొనసాగిద్దాం. మంచి వాళ్ళు ఎప్పుడు ఇందులోనే ఉంటారు. మంచి కాదనుకునే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోతారు, వాళ్ళకి మనం ఏం చేయలేం. సో అది నా అభిప్రాయం. Thank you sir.
Right, next continue.
Hi friends, అందరికి గుడ్ ఈవినింగ్.
ఏయ్
ఏ నన్ను వదలరా మీరు?
వదలలేదు ప్రసక్తి లండన్కే బోలియే.
ప్రతి నేను మీ లండన్ స్టార్ని.
ఎస్,
గుండు బాస్లో టైటిల్ సాంగ్ మానిటైజెస్ నిన్న జరిగాయి. నిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల నిన్న సీన్స్ అన్నీ ఈరోజు రీషూట్ చేయడం జరిగింది. నిన్నటికంటే ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా షూట్ జరిగింది. చాలా అంటే నిన్నటికంటే ఈరోజు మళ్ళీ ఇంకా సూపర్ అద్భుతంగా స్పరాష్మి ఇంకా ఇంకా కొత్త కొత్త సీన్స్, అంటే ఇంకా మంచిగా నిన్నటికంటే ఈరోజు ఇంకా బాగా వచ్చాయి సీన్స్, చాలా బాగా వచ్చినాయి. నిన్న మేము ఇంకా డ్యాన్స్ చేయలేదు, కానీ ఈరోజు మేము ఏసీ ఫ్యామిలీ మొత్తం మంది ఎంత బాగా డ్యాన్స్ చేశారంటే చాలా ఎంజాయ్ చేసి చేశాం. అందరు కూడా చాలా మంచి డ్యాన్సర్స్ ఉన్నారు ఈసీలో. మన సత్యరెడ్డి సార్ గారు అయితే హైలైట్ డ్యాన్సరు, మస్తు కామెడీ. మీరు మేకింగ్ ఈవినింగ్ టైంలో మనం మేకింగ్ వీడియోలో చూడొచ్చు.
కౌబాయ్ కౌబాయ్ స్టైల్ తోటి
ఆ క్యాప్ కూడా ఉండేనా?
మర్చిపోయినా. కౌబాయ్
సూపర్. ఈరోజు చాలా ఎంజాయ్ చేసాము ఈవినింగ్ టైం. ఆ స్మరాస్మికి congrats and all the best and congrats. చాలా బాగా చేసింది. ఫ్యూచర్ లిటిల్ హీరోయిన్ అంటే ఫ్యూచర్ హీరోయిన్ స్మరస్మి ఇంకా ఆర్టిస్ట్ మంచిగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఉంటే తను ఫ్యూచర్లో మంచి ఆర్టిస్ట్ అవుతుందని నేను తెలుసు.
ఇంతకు రమణ పెట్టిన బిర్యానీ ఎలా ఉందో చెప్పలేదు మీరు.
అయ్యో మర్చిపోయాను
అంటే EC నుండి సూర్య సార్ గారు మన డిఓపి రమణ సార్కి, కెమెరామెన్ రమణ సార్కి ఇట్లా ఇదేంటి ఫైనాన్స్ బిజినెస్ 2 lakhs తోటి పెట్టిస్తే తను తన టాలెంట్ తోటి కలెక్షన్ కింగ్ పేరు తెచ్చుకుని అంటే 2 lakhs 5 lakhsకు చేరుకుందన్నమాట.
కలెక్షన్ కింగ్ బాయ్,
చాలా మంచి బిజినెస్ ఫాస్ట్గా 3 monthsలోనే 5 lakhs చేరుకోవడం అనేది అసలు గొప్ప విషయం. కంగ్రాచులేషన్ రమణ సార్ గారు, కలెక్షన్ కింగ్
కలెక్షన్ కింగ్
వసూలు రాజా,
సూపర్.
వసూలు రాజా
మీరు ఇంకా 2 yearsలో
వసూలు రాజా,
టైటిల్ అదే పెడదాం, కలెక్షన్ కింగ్ అని.
మీరు అట్లాగే ఇంతే ఫాస్ట్గా మంచిగా బిజినెస్ చేస్తూ 1 crore వరకు వెళ్ళాలని కోరుకుంటూ, మాకు లక్ష లక్ష యాడ్ అయినా కొద్దీ మాకు పార్టీ ఇవ్వాలి, బిర్యానీ పార్టీ
కలెక్షన్ కింగ్
1 lakh ఒక పార్టీనా?
అంతే. మళ్ళా ఇప్పుడు 3 lakh అయింది కదా, ఇప్పుడు ఎంత 3 lakhs, 4 lakhs 5 lakhs ఇట్లా వెళ్ళినా కొద్దీ మాకు నాదేంటి ఏం బిర్యానీ మనది,
అంతే మళ్ళా 5 lakhs చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ దాన్ని జంబో జిమ్ అంటారు కదా,
జంబో ప్యాకెట్
ప్యాకింగ్ వేరా, జంబో.
జంబో ప్యాకెట్లు, జంబో దమ్ బిర్యానీ ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.
అటు
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఏదైతే నిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల షార్ట్స్ సరిగ్గా రాలేవో, అంటే టెక్నికల్ ప్రాబ్లంలో ఖరాబ్ అయినాయి, అవి వీడియోస్ రాలేవు. దాన్ని మళ్ళీ ఈరోజు రీషూట్ చేసాం. అవి ఇవాళ చాలా అద్భుతంగా వచ్చాయి మంచిగా. దానికోసం అందరం మంచిగా సింగిల్ టేక్లోనే అందరు తొందర తొందరగా చేసేసారు. చాలా బాగా వచ్చినాయి. స్పెషల్గా స్మరాసిని అయితే ఇంకా బాగా చేసింది నిన్నటికంటే. సింగిల్ టేక్లోనే అన్నీ చాలా అద్భుతంగా చేసేసింది. మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి బిర్యానీ అయితే సూపర్. రమణన్నకి thanks చెప్పాలి దమ్ బిర్యానీ పార్టీ ఇచ్చినందుకు. <laughs> ఇంకా రమణ అన్న ఇంకా చాలా అట్లనే ఎదగాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఈసీ ఫ్యామిలీకి కొత్తగా వచ్చిన శ్వేతకి కూడా కంగ్రాచులేషన్స్. ఇలాగే ఇంకా మళ్ళీ వచ్చే షెడ్యూల్లో కలుద్దాం. Thank you.
Right, ఆర్డర్లో వచ్చేయండి మీకు. ఆనంద్
బిర్యానీ.
నేను ఒకటి మర్చిపోయింది ఏంటంటే బిర్యానీ, మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం. ఆ తినడం అంటే మామూలుగా వెళ్ళే కొంచెం ఎక్కువ గట్టిగానే పట్టించినాము. దూపు అవుతుంది, పట్టించినాకు లోపలికి పోతుంది తప్ప అది ఎటు పోతలేదు.
ఆనంద్ భలే చెప్తారు, అంటాడు,
వల్ల పట్టించడం గట్టిగా అయింది సార్, దానికి తోడు దూపు అవుతుంది కదా, పోసినాకు అది అటే పోతుంది. ఇది బాగా ముందుకు పెరిగేస్తుంది, ఇది పెద్ద టెన్షన్ అవుతుంది. ఎనీవే thank you రమణన్న, నీ వల్ల మరొకసారి మేము మన ఈజీ ఫ్యామిలీలో మంచి బిర్యానీ తిన్నాం, బందోబస్తుగా తిన్నాం. ఇది మళ్ళీ రేపటికి ఏళ్ళ దాకా ఇది తగ్గేటట్లేదు, తగ్గేది లేదు.
తగ్గేది లేదా?
ఈరోజు మరి మేము కూడా మర్చిపోయింది ఒక మాట. అప్పుడు మా Vasool Raja afternoon time lunch break party ఇచ్చారు, దానికి చాలా thank you అన్న. నువ్వు ఇలానే ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ అవ్వాలని, అలానే మాకు కచేరీ కానీ బిర్యానీ పార్టీలు కానీ అన్నీ మాకు ఇవ్వాలని, అన్నీ ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you అన్న.
రైట్, మా చిన్ని డార్లింగ్, మా చిన్ని హీరోయిన్ గురించి నేను ఇందాక చెప్పలేదు. స్మరాస్మిని ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్, ఎక్స్ట్రాడినరీ. తను ఏదైనా అలా చెప్తే అలా అందేసుకుంటుంది, క్యాప్చర్ చేసేస్తుంది అనమాట. అసలు వేరే లెవెల్ చేస్తుంది. మేము ఒకరేం చాలనుకుంటే అది వేరే లెవెల్ చేస్తుంది. నిజంగా చాలా మంచి ఆర్టిస్ట్. నా చిన్ని హీరోయిన్ అది ఈసీకి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. స్మర ఇలాగే కంటిన్యూ అవ్వాలి, ఎక్కడ కూడా పొగరు ఎక్కించుకోవద్దు, తల పొగరు, మంచిగా ఉండాలి, ఓకేనా? ఇలాగే ఉండాలి ఎప్పుడు, ఓకేనా? రైట్. మా హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
గుండు బాస్ డైలాగ్ చెప్పు.
గప్ప గప్ప గుండు బాస్ బద్దల్ బద్దల్ బాక్స్ ఆఫీస్.
ఇంకోసారి చెప్పాలి.
గప్ప గప్ప గుండు బాస్ బద్దల్ బద్దల్ box office.
Okay right, next.
Hi friends, good evening అండి. ఈరోజు రమణ గారు అంటే బిర్యానీ కాదు కానీ మేము వెజ్ కాబట్టి veg
Veg biryani party.
biryani, veg fried rice తిన్నాం, బాగుంది. Thank you Ramana గారు, మీ వల్ల మేము తిన్నాం. మీరు బిజినెస్ ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు కొత్తగా ఎంటర్ అయిన శ్వేత గారు కంగ్రాట్స్. మా లిటిల్ హీరోయిన్ సరస్మిని బాగా డెవలప్ అవ్వాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాం. అలాగే ఈరోజు సార్ మా చేత డ్యాన్స్ చేయించారు. ఇదే ఫస్ట్ టైం స్క్రీన్ మీద గొంతురాత కనిపిస్తాం. Thank you sir.
Okay, thank you అందరికీ గుడ్ ఈవినింగ్. నిన్న కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రీషూట్ జరగాల్సి వచ్చింది. కానీ నిన్న ఎందుకైతే టెక్నికల్ ఇష్యూ వచ్చిందో దానికి మించి ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం కల్లా టపటప అయిపోయినాయి. ఎక్సలెంట్, నిన్నటి దానికంటే బాగా వచ్చింది. అలాగే మధ్యాహ్నం బిర్యానీ పార్టీ జరిగింది. మన రమణన్న మంచి పార్టీ ఇచ్చాడు. అతని ఫైనాన్స్ బిజినెస్ మంచి సక్సెస్ అయింది. ఒక 3 మంత్స్లో 5 lakhs దాటడం అంటే చాలా చాలా గ్రేటు. అలాగే ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా వచ్చిన ఆర్టిస్టు శ్వేత గారికి కంగ్రాచులేషన్స్. ఇలాగే మంచి ఛాన్సులు వస్తాయని కోరుకుంటున్నాను. Thank you.
Right.
Hi, good evening friends. స్మర వాళ్ళ ఫాదర్ని నేను. సో స్మరకి ఛాన్స్ ఇచ్చినందుకు, మళ్ళీ మళ్ళీ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు, మాట్లాడుతున్నందుకు నేను కూడా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే స్మర వల్ల మేము ఈరోజు మా వైఫ్ కూడా ఇద్దరం కలిసి డ్యాన్స్ చేసాం. <laughs> నేను కూడా చేశాను. అదే చెప్తుంటే గుర్తొచ్చి నవ్వుకుంటున్నాను నాలో నేను. సో కొత్తగా వచ్చిన శ్వేత గారికి కూడా కంగ్రాచులేషన్స్. సో thank you అండి.
Right.
రైట్ ఫ్రెండ్స్, కాసేపు నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో చేసిన తర్వాత మేము మా ఎక్విప్మెంట్ అంతా క్లీన్ చేసుకుంటాం. టోటల్గా ఒకసారి మొత్తం సెటప్ కూర్చొని మొత్తం అంతా ఎక్కడ మొన్న మనము బండ్లాలో ఆ ఎక్విప్మెంట్ మామూలుగా వాడలేదు, దారుణాతి దారుణంగా వాడారు. ఆ బురదలోనూ ఎక్కడ పడితే అక్కడ. కాసేపు ఒక అర్ధగంట కూర్చొని మొత్తం అంతా ఎక్విప్మెంట్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా కారులో పెట్టించేసి మొత్తం అంతా రెడీ చేసుకొని మేము ఈ షెడ్యూల్ని ప్యాకప్ చెప్పబోతున్నాం. 2 వీక్స్ గ్యాప్ ఉంటుంది. 2 వీక్స్ గ్యాప్ తర్వాత మరలా వచ్చి గుండు బాస్ బండ్ల రొడ్డ కొట్టుడు కొట్టబోతున్నాం. టిల్ గుమ్మడికాయ కొట్టేంత వరకు ఇంకా మళ్ళీ షెడ్యూల్స్ ఆగవు. ఇంకా నాన్ స్టాప్. ఓ పక్క మా హౌస్ కన్స్ట్రక్షన్, ఊర్లో హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఓ పక్క అది కంప్లీట్ అయిపోయే లోపల ఇక్కడ 2 గుమ్మడికాయలు పగలాలి. So that is the target. Total టీమ్కి అంతా టార్గెట్ అది. ప్రిపేర్ అవ్వండి. వన్స్ మళ్ళీ షెడ్యూల్ స్టార్ట్ అయితే గుమ్మడికాయ పగిలేంత వరకు ఎక్కడ షెడ్యూల్స్ గ్యాప్ ఉండదు. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ ముందుగానే ఏమైనా పనులు ఉంటే ఈ 2 వారాల్లో కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ ఆ పని ఉంది, ఈ పని ఉంది, తలనొప్పి ముడ్డి నొప్పి అని చెప్పేసి ఈ డిస్కషన్లు ఏం పెట్టద్దు. సో నాన్ స్టాప్గా <laughs> మనము గుమ్మడికాయ కొట్టేంత వరకు, పగిలేంత వరకు మనం ముందుకు వెళ్తూనే ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇంక్లూడింగ్ మా శ్వేతతో సహా మొత్తం ప్రిపేర్ అయిపోండి. ఓకేనా? So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.